Hello అండి, welcome to our channel. మన ఛానల్లో ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం అంత నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకెవరైనా సరే టేస్ట్ అయితే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది అనమాట ఈ పచ్చడి టేస్ట్ అయితే. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అయితే ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఒక 10 అయితే తీసుకున్నాను అనమాట పచ్చిమిర్చి అయితే. అలానే కొంచెం దొండకాయలు అయితే తీసుకొని ఇలాగా రౌండ్గా ఇలాగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. దొండకాయలు అనేది మీకు నచ్చిన షేప్లో అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ అయితే యాడ్ చేసుకున్నాం కదా. వీటిని ఆయిల్లో మనమైతే ఒక 20-30% అయితే ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇంకా మనకైతే ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకున్న చట్నీస్ అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా. ఇంక ఇక్కడైతే కొంచెం అలాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే మనము టమోటాస్ ఉంటాయి కదా, అవైతే కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మీడియం సైజ్ అయితే ఒక టమోటా అయితే కట్ చేసుకొని ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాను. ఇవి 20-30% ఉడికి అదే కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మనము మీడియం సైజ్ టమోటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలానే కొంచెం చింతపండు అనమాట. చూసారు కదా, కొంచెం చింతపండు సరిపోతుంది. మనం పులుపు కోసం టమోటాగానే యాడ్ చేసాం కదా, అందుకోసం చింతపండు కొంచెం అయితే సరిపోతుంది అనమాట. ఇంకా అలానే కొంచెం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని వీటిలన్నింటినీ మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు అనమాట. మనం ఇక్కడ ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, మనం మూత పెట్టుకుంటూ ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు అయితే ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారైనా ట్రై చేసేసేయండి, చాలా బాగుంటుంది. మనకి పచ్చడి వచ్చేసి దోశలోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట. దోశలోకి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీరుకంటే కంపల్సరీగా ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, మనం మూత పెట్టుకుంటూ ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఉండాలి మంచిగా. కొంచెం ఫాస్ట్గానే మనకి ఇవైతే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. చూసారు కదా, మనకి వీడియోలో చూస్తుంటూనే అర్థమవుతుంది కదా, మనకైతే ఇవి ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇవి ఇంకా స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం సేపు అయితే ఈ హీట్ ఉంటుంది కదా, హీట్ మొత్తం అయితే పోవాలన్నమాట. హీట్ మొత్తం పోయిన తర్వాత ఇది మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంక పక్కన పెట్టేసుకున్నాను, మొత్తం కూల్గా అయిపోయినాయి. ఇలాగ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకు టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి అయితే వేసుకోవాలన్నమాట. మనకి వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మనకి ఆ స్మెల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లి స్మెల్ ఎవరికైనా నచ్చుతుంది కదా, ఇక్కడ వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసుకొని ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదు, మనకి ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలన్నమాట. అక్కడక్కడ దొండకాయ పీసెస్ అవి ఉండేలాగైతే ఉండాలి. ఇంక ఇంతేనమాట, మనకి టేస్టీ టేస్టీ Dondakaya pachadi అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఈ పచ్చడి ఇంకా రోట్లో చేసుకున్నామంటే టేస్ట్ అయితే ఇంకా అద్దరిపోతుంది. ఇంకా మనకు అవన్నీ అవైలబుల్లో ఉండవు కదా, అందుకని చెప్పి నేనైతే ఇంకా మిక్సీ జార్లోనే వేసేసాను. మీరు కానీ ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసేయండి. అలానే వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye, thank you for watching.